Main road wrong route.
ఎవరు రాంగ్ రూటు? ఎవరు? ఇప్పుడు లారీని గుద్దారు, లారీని గుద్దారు, రోడ్డు మీద బారు బైకులన్నీ గుద్దారు. ఒక్క నిమిషం ఆపండి. ఎక్కడికి పోవాలి మీరు ఇప్పుడు? ఎక్కడికి? అపార్ట్మెంట్కి. సార్ మీరు ఎంత తాగున్నారో తెలియదు, బండి అసలు ఎలా తోలుతున్నారో మీకు ఏమైనా తెలుసా? అసలు రోడ్డు మీద ఎలా వచ్చారు? రోడ్డు మీద ఎన్ని బండ్లు పడేసి వచ్చారు సార్? మిమ్మల్ని బండి స్టార్ట్ చేయబాకండి, ఆగండి ఒక నిమిషం. హలో, బండి స్టార్ట్ చేయబాకండి, ఆగండి. అసలు ఎంత తాగున్నారు, బండి ఎలా తోలుతున్నారు? గుద్దాడా? హలో హలో సార్, మాస్టారు ఆగండి ఆగండి ఆగండి. ఎక్కడికి పోవాలి సార్ మీరు? సార్ సార్ తాళం ఆపండి. బండి తాళం తీసుకోలేదు, బండి ఆపండి. ఎక్కడికి పోవాలి మీరు? ఎక్కడికి? ఏంది మీరు ఎక్కడికి, ఏ ఊరు పోవాలి? ఈ విధంగా తాగేసి మీరు బండి తాగుతున్న మనుషుల్ని చంపేస్తే ఎవరు రెస్పాన్సిబిలిటీ ఎవరిది? ఏంది ఏంది డిపార్ట్మెంటా?
Apartments. Apartments.
అపార్ట్మెంట్సా? అపార్ట్మెంట్కి పోవాలంటే తాగేసి ఈ విధంగా వెళ్తారా?
ఏమైంది ఇప్పుడు మీకు?
ఏమైందా? రోడ్లో ఎన్ని బండ్లు పడేశారు తెలుసా మీకు? ఎంతమందిని గుద్దారు తెలుసా? బండి స్టార్ట్ చేయకండి, పక్కకు రండి.
Main road wrong route.
ఎవరు రాంగ్ రూటు? ఎవరు? ఇప్పుడు లారీని గుద్దారు, లారీని గుద్దారు, రోడ్డు మీద బారు బైకులన్నీ గుద్దారు. ఒక్క నిమిషం ఆపండి. ఎక్కడికి పోవాలి మీరు ఇప్పుడు? ఎక్కడికి? అపార్ట్మెంట్కి. సార్ మీరు ఎంత తాగున్నారో తెలియదు, బండి అసలు ఎలా తోలుతున్నారో మీకు ఏమైనా తెలుసా? అసలు రోడ్డు మీద ఎలా వచ్చారు? రోడ్డు మీద ఎన్ని బండ్లు పడేసి వచ్చారు సార్? మిమ్మల్ని బండి స్టార్ట్ చేయబాకండి, ఆగండి ఒక నిమిషం. హలో, బండి స్టార్ట్ చేయబాకండి, ఆగండి. అసలు ఎంత తాగున్నారు, బండి ఎలా తోలుతున్నారు? గుద్దాడా?
హలో హలో సార్, మాస్టారు ఆగండి ఆగండి ఆగండి. ఎక్కడికి పోవాలి సార్ మీరు? సార్ సార్ తాళం ఆపండి. బండి తాళం తీసుకోలేదు, బండి ఆపండి. ఎక్కడికి పోవాలి మీరు? ఎక్కడికి? ఏంది మీరు ఎక్కడికి, ఏ ఊరు పోవాలి? ఈ విధంగా తాగేసి మీరు బండి తాగుతున్న మనుషుల్ని చంపేస్తే ఎవరు రెస్పాన్సిబిలిటీ ఎవరిది? ఏంది ఏంది డిపార్ట్మెంటా?
అపార్ట్మెంట్స్. అపార్ట్మెంట్స్.
అపార్ట్మెంట్సా? అపార్ట్మెంట్కి పోవాలంటే తాగేసి ఈ విధంగా వెళ్తారా?
ఏమైంది ఇప్పుడు మీకు?
ఏమైందా? రోడ్లో ఎన్ని బండ్లు పడేశారు తెలుసా మీకు? ఎంతమందిని గుద్దారు తెలుసా? బండి స్టార్ట్ చేయకండి, పక్కకు రండి.